స్టార్ట్. రుద్ర అటుగా వచ్చి ఫోన్ మాట్లాడుతూ అమ్మ అంతా ఓకే అని ఫోన్ చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఆ రోజు ఈ కోనేరు పక్కనే కదా నాకు అలా జరిగింది అని వెళ్తూ ఉంటాడు. అవంతిక నీటిలో రక్షించండి అని అరుస్తూ ఉంటుంది. రుద్ర ఏంటిది అవంతిక వాయిస్ లాగా ఉంది, ఏంటిది అవంతిక గొంతులాగే ఉంది అని కోనేరులో చూస్తే చేతులు మాత్రమే కనిపిస్తాయి. అంటే ఎవరో నీటిలో పడ్డారు అని చెప్పి లోపలికి దూకుతాడు. అవంతిక రుద్ర హెల్ప్ చేయి అని అంటూ ఉంటుంది. రుద్ర నీకు ఈత రానప్పుడు నువ్వెందుకు కోనేరులో దూకావు అవంతిక అని అంటాడు.
మొన్న పచ్చడి పెట్టింది కదా, ఉప్పు సరిపోయిందా? చింతపండు
అవంతిక అటు చూడు అంటుంది.
గోంగూర.
రుద్ర నీటిలో ఉన్న శివుడి విగ్రహం చూసి షాక్ అవుతాడు.
ఉప్పు కారం సరిపోయింది.
అవంతిక విగ్రహం తీసుకొని వెళ్దామని అంటుంది.
టేస్ట్ తెలుస్తుంది. నాకు టేస్ట్ తెలిసే ఎట్లున్నది టేస్ట్ తెలుస్తుంది, ఉప్పు చల్లేసి మా పాప అనేది ఏది తక్కువైనా తక్కువైంది తక్కువైందని చెప్తుంది.
రుద్ర సరే అని ఇద్దరి బరువు మోసుకొని వెళ్తాడు. అవంతిక వామ్మో ఇంత పెద్ద విగ్రహం ఉంది నీటిలో అంటుంది. రుద్ర విగ్రహాన్ని పట్టుకో అని, అసలు నువ్వెందుకు కోనేరులో దూకావు అవంతిక, నీకు ఈత రాదు కదా అని అంటాడు. అవంతిక ఎదురుగా పాము కనిపించేసరికి భయంతో దూకేశాను అని అంటుంది. రుద్ర సరే పట్టుకో విగ్రహం, ఇద్దరం కలిసి తీసుకొని వెళ్దాము అని అంటాడు. అలా విగ్రహాన్ని ఇద్దరు పట్టుకొని తీసుకొని వెళ్తారు. ఆనంద్ వర్మ ఎదురుగా వస్తున్న రుద్ర అవంతికని చూసి షాక్ అవుతాడు.
కారం రొట్టె, రాగి రొట్టె, రాగి రొట్టె, కారం రొట్టె.
రుద్ర అవంతికని చూసి షాక్ అవుతాడు. తర్వాత ఏమైందనేది నెక్స్ట్ అప్డేట్లో చూద్దాం ఫ్రెండ్స్. దయచేసి మీకు నా స్టోరీస్ కనుక నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. Thank you friends.